మాట్లాడుతున్నాం నేను అడుగుతున్నా నీకు సిగ్గు లజ్జ మాన అభిమానం ఉంటే ఈ జాతుల క్షమాకుని చెప్పటిరెడ్డి వెంకటరెడ్డి నువ్వు నప్పుసారు గట్టిగా అడుగుతున్నా మా రక్తం అసలుతుందిరా కొమటిరెడ్డి వెంకటరెడ్డి నృత్య నా కొరకాచ్చానా అని నిన్నంటే ఎంత బాధ అవుతుంద్రా కొమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక అమ్మ అప్ప అని నిన్ను అడిగితే నీకేమైతుందా నీ రక్తం అసదా మా వర్గాల నాయకులు ఈ సమాజం కోసం పనిచేసిన ఈ సమాజంలో ఉన్న పేద ప్రజల కోసం పనిచేసిన కానీ నువ్వు దళారు లెక్క దొంగ రాజీనామాలు చేసి ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర దొంగ బిల్లుల కోసం రాజీనామా చేసినావు ఇలాంటి లుచ్చాగాళ్ళు మా బలహీన వర్గాలను చంపాలని చూస్తే ఎగిసక్సి పడతాంరా తప్పకుండా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చే ఓటు యంత్రాంగం మాది నీలాంటి లుచ్చాలు నీలాంటి తాగుబోతులు నీ తన మొగ వ్యభిచారాలు మా వర్గాల చేతికి వచ్చిన నాకు నిన్ను కీసీతో కోసి సంత నిన్ను నల్గొండ జిల్లాలో చెప్పి పెట్టకపోతే మా జాతులు ఒక లుచి నువ్వు తాగువతులు కొత్తవి నల్గొండ జిల్లాలో అభివృద్ధి చేయలే కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రక్త నువ్వు ఐదు సార్లు ఎమ్మెల్యేను ఒక్కసారి ఎంపీ అయిన ఇన్ని పదవులు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అయినా నువ్వు కాంగ్రెస్ పార్టీ కోసం మేము పనిచేసానంటున్నావు మాకు టికెట్ ఇస్తున్నా మేము ఎమ్మెల్యేలు అవుతున్నావా మళ్ళా నువ్వే అవుతున్నావు నీ మంది అవుతున్నారు కానీ మా వర్గాలను చంపుతా అంట ఎన్ని రోజులు చంపుతావు ఎక్కడ చంపుతావు కొడక రేపు నీ ఇంటి మీదకి వస్తున్నా రేపు నల్గొండమటిరెడ్డి నిన్ను నీ కుటుంబం నువ్వు బ్రాండ్ అనుకుంటున్నావు బ్రాండ్ సీసాను అమ్ముకునే కొమటిరెడ్డి అనేటువంటి ఇంటి పేరున మీరు చరిత్రలో మీ వర్గాలకు పిచ్చ పెట్టింది కాంగ్రెస్ పార్టీ మీ వర్గాల అధికారం తీసుకొచ్చి మా కార్యకర్తలు మా వర్గాలు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు గౌడలు యాదరులు మున్నూరు కాపు మైనార్టీ సోదరులు పద్ధశాలలు మాల మాదిగా మంగలి రజక కమ్యూనిటీ కులాలు ఈ కులాలను నువ్వు సంపుతం నీకు ధైర్యం ద్వారా నువ్వు మొగడు వారా రేపు పన్నెండు గంటలకు నువ్వు ఎక్కడ ఉంటుంది సవాల్స్తున్నా చెరుకు సుధాకర్ నేను తీసుకొని వస్తా సంపూర్ణ నాకు బొంద పెట్టకపోతే వేలాది మంది గౌడ యొక్క ఆత్మగౌరవమే కాదు ఇది తెలంగాణ ఉద్యమకారుల బలహీన వర్గాలని బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించి మా రక్తంతో ఇవాళ అధికారులకు వచ్చిన నువ్వు మమ్మల్ని చంపుతా పార్టీలో అవకాశాలు కోసం మేము పోరాడతాం నీ మీద కూడా పోరాడతాం కానీ భారతీయ జనతా పార్టీతో తెరవైన ఒప్పందాలు చేసుకోండి బీజేపీని కలిపి చెప్పాం నువ్వు ఎవరికి సాయం చేసినావు ఏ వర్గాలకు సాయం చేసినావు కేవలం మంది బాధలకు నీ తరుగోతలకు నీ సీసాలో సోడా కలిపేటువంటి లుచ్చాగాలకు మాత్రమే నువ్వు చేసిన తప్ప మరొకటి కాదు